Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు చెప్పింది. ఇక ఏపీలో ఉన్న రైతులకు ఈ రోజు నుంచి ఈ రెండు కొత్త పథకాలు అమలు అవబోతున్నాయి. అలాగే ఈ పథకం ద్వారా 7,000 రూపాయలు, ఈ పథకం ద్వారా 10,000 రూపాయలు రైతులు అందుకోబోతున్నారు. ఈ పైసలు ఏ ఏ పథకాల ద్వారా అందుకోబోతున్నారు, అర్హుల జాబితాలో పేర్లు ఉండాలంటే ఏం చేయాలి? మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా annadata sukibhava పథకాన్ని అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకం మనకి హామీల భాగంగా అమలు చేస్తున్నారు. అయితే హామీలో చెప్పని విధంగా కూడా ఏపీ కూటమి ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఈ పథకంలో మనం అర్హత సాధించాలంటే ఏం చేయాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. అక్టోబర్ 18వ తేదీనే మనకి PM Kisan 20వ విడత నిధులను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కానీ అది ఫైనల్గా వాయిదా అయితే పడింది. తిరిగి మనకి ఈ నెలాఖరులో అంటే అక్టోబర్ 27వ తేదీన PM Kisan 21వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అదే రోజున మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava రెండో విడత పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, PM Kisan 20వ విడత నిధులకు సంబంధించి 2,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక మొదటి విడతలో annadata sukibhava పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వారికి మాత్రమే రెండో విడతలో కూడా డబ్బులు అయితే ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇక కొన్ని సాంకేతిక కారణాల వల్ల చాలా మంది రైతులు మనకి మొదటి విడత annadata sukibhava PM కిసాన్లో డబ్బులు అయితే తీసుకోలేదు. ఇక అన్నదాతలు ఎవరైనా సరే PM కిసాన్కు సపరేట్గా అప్లై చేసుకోండి. అలాగే annadata sukibhava రెండో విడతకు సపరేట్గా అప్లై చేసుకోండి. ఇక మొత్తంగా రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అయితే అందబోతున్నాయి. మూడు విడతల్లో మొదటి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 చొప్పున రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే మనకి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులకు కూడా CCRC కార్డులు ఉండాలి. ఇక అటవీ శాఖ, పోడు భూములు, అలాగే పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతులందరూ ఈ పథకానికి అర్హులు. ఇక ప్రతి కుటుంబంలో భార్య భర్తను ఒక యూనిట్గా తీసుకొని ఈ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. వీరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే పెళ్ళై భార్య భర్త పిల్లలు ఉండి వారికి కూడా పెళ్ళైతే వారిని వేరే యూనిట్గా పరిగణిస్తుంది. ఇక రైతులందరూ వెబ్ల్యాండ్లో వెబ్ పోర్టల్లో వారి భూమి వివరాలు నమోదు చేసుకోవాలి. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతులు సైతం annadata sukibhava పథకానికి అయితే అమలు చేస్తారు. మనకి ఈ నెల 27వ తేదీ నుంచి annadata sukibhava నిధులు సైతం ఈ నెల 27వ తేదీ నుంచి annadata sukibhava నిధులు విడుదలయ్యేలా ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది. రైతులు ఈ నెల 25వ తేదీలోపు తాము వేసిన పంట వివరాలను ఈ పంట ఈ క్రాప్లో నమోదు చేయాలని వ్యవసాయ అధికారులు తెలిపారు. ఈ నెల 25 వరకు ఈ పంట క్రాప్కు మనకి డేట్ని అయితే పొడిగించారు. ఇక ఈ నెల 30వ తేదీ వరకు మనకి తుది సవరణలు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఈ నెల 30వ తేదీ వరకు అయితే గడువునిచ్చారు. ఇక ఈ నెల 31వ తేదీన ఈ ఫైనల్ జాబితాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు సేవా కేంద్రాల్లో జాబితాను అయితే ప్రదర్శిస్తారు. తాము ఏ రకమైన పంటను వేశారో ఖచ్చితంగా ఈ క్రాప్లో ఈ పంట ద్వారా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈసారి రైతులకు ఈ క్రాప్ పంటను ఎక్స్టెన్షన్గా అంటే ఏ పంట వేశారో దానికి అనుగుణంగా ఈ క్రాప్ను నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఇక ధాన్యం కొనుగోలుకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంట కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసేలా ప్రత్యేకంగా చర్యలు అయితే తీసుకుంటుంది. పత్తి, వరి, జొన్న, రాగులు, సజ్జలు, కందులు ఇలా ఎలాంటి పంట వేసినా కూడా వాటికి అదనపు మద్దతు ధర అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అలాగే ఎఫ్సిఐకు 60 రోజుల్లోపు ఎవరైతే రైస్ మిల్లర్లు బియ్యం తోలుతారో వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ త్వరగా డబ్బులు చెల్లింపులు అయితే జరపబోతున్నారు. ఈ విధంగా రైతులకు అనేక విధాలుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అండగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రైతుల కోసం తీసుకొచ్చిన రెండు ముఖ్యమైన స్కీమ్స్. మీరు తాజాగా ఈ ఏడాది ఏ పంట వేశారో కింద కామెంట్ చేయండి. అలాగే annadata sukibhava మొదటి విడత నిధులు తీసుకున్నారో లేదో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.